జనం గళం ఎలుగెత్తి అనంతన్న సైన్యంగా ప్రజాసేవ లక్ష్యంగా ప్రభంజనం సృష్టించగా రాజన్న ఆశయాల సైనికుడై తరలిరాగ రాయలోని సీమకే మార్గదర్శకం కాగా. జై బోలో అనంతన్న, జై జై బోలో అనంతన్న, జై బోలో అనంతన్న, జై జై బోలో అనంతన్న. సాహిత్యాక్షరం పలుకంగా విజయ.
దయచేసి లోపల వాళ్ళందరూ మన ముఖ్య అతిథి, మన పార్లమెంట్ పరిశీలకులు నరేష్ రెడ్డి గారికి పార్టీ తరఫున, అదేవిధంగా మన పెద్దలు మన పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారికి పార్టీ తరఫున సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన పార్టీ పరిశీలకులు నరేష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన పార్టీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అనుబంధ
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో మాదిరి కాకుండా ఆ రోజు 2004లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైనా కానీ ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడి ఉండాలని చెప్పేసి, మేనిఫెస్టోని కూడా అమలు పరచాలని చెప్పేసి ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చూపించిన దారిలోనే ఏదైతే మేనిఫెస్టో అనేది నేను ఇవ్వడం జరిగిందో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవన్నీ కూడా అమలు పరిచిన ఘనత స్వాతంత్రం వచ్చి నుంచి ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రమే జరిగింది అనేది కూడా నగ్న సత్యం అని చెప్పి మీకు అందరికీ కూడా మనం చేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది ఇది నాలుగో మారు ముఖ్యమంత్రి కావడం కూడా. గతంలో ఆయన యొక్క నిర్వాహకం చూసాం, రాజకీయాల్లో ఆయన యొక్క అవకాశవాదాన్ని చూసాం, ఆయన మాటలు చూసాం. అయినా ప్రజలు ఎందుకో కానీ ఆయన మాత్రం ఎప్పుడు కానీ నమ్ముతానుండి మోసపోతున్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు కూడా. 2014-19 మధ్యలో కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఏ ఒక్క హామీని కూడా అమలు పరచలేకపోయారు. రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు మాత్రం తీసుకోలేకపోయారు. అలాగే ఆ రోజు ఇచ్చిన మేనిఫెస్టో ఇచ్చిన మహిళలకు కావచ్చు, రైతన్నలకు కావచ్చు, వారికి ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చినట్టు కూడా ఎక్కడగానే అమలు పరచలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నవరత్నాలు అని చెప్పేసి ఏదైతే మాట చెప్పారో అవన్నీ కూడా అమలు పరిచినామని చెప్పేది కూడా మీకు అందరికి కూడా తెలిసిన విషయం. పెన్షన్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా రైతులకు కానీ, అంటే రైతు భరోసా ద్వారా కానీ, అమ్మఒడి ద్వారా కానీ, అలాగే అనేకమైన కార్యక్రమాలు ఇవన్నీ కూడా, ఎందుకంటే ఒక కులవృత్తి అనేది కూడా తీసుకొని వారి చేతి వృత్తిలో వారికి కూడా ఇచ్చే కార్యక్రమాలు అవన్నీ కూడా చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మన తర్వాత వసతి దీవెన కానీ అనేకమైన కార్యక్రమాలు చేశాం. అదే దారిలోనే అంతకంటే కూడా ఈ రాష్ట్రంలో సంపదను సృష్టించి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు అనేది కూడా నడిపిస్తూనే ఈరోజు అంతకంటే కూడా ఎక్కువ హామీలు కూడా ఇచ్చేసి అవన్నీ కూడా అమలు పరుస్తామని ఈ కూటమి ప్రభుత్వం కూడా అధికారంలోకి రావడం జరిగింది. 13 మాసాలు కూడా గడిచిపోయాయి. ఈరోజు కూడా సంవత్సరం గడిచిపోయింది. ఈరోజు అందరూ కూడా అనుకుంటా ఉన్నారు సంవత్సరంలో ఎక్కడ కానీ హామీ అనేది కూడా ఒక్కటి కూడా అమలు పరచలేదు. ఈరోజు ఇప్పటికే ఒక సంవత్సరానికే వారు చెప్పిన ప్రకారమే హామీలు అంటే సూపర్ 6 కానీ సూపర్ 7 కానీ మన తర్వాత 140 హామీలు కూడా ఇవ్వడం జరిగింది. 140 హామీలు కదా దేవుడు ఎరుగు. కనీసం వారు చెప్పింది సూపర్ 6 నుంచి సూపర్ 7 అనేది కూడా 7 హామీలు ఇచ్చారే. ఆ హామీలు మాత్రం అమలు పరిచి ఉంటే ఈ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా పేద మధ్యతరగతి రైతు కుటుంబాలు అందరికీ కూడా కలిసి 81,000 కోట్ల రూపాయలు ఇప్పటికే ఈ ప్రభుత్వం నుంచి కూడా ప్రజలకు చేరవలసి ఉండవలసింది. ఒక్క రూపాయి కూడా దాంట్లో ఏ హామీ అమలు పరచలేదు. అమ్మకు బడి, అమ్మకు ఒడి అనే కార్యక్రమం, తల్లికి వందనం అనేసి, రైతు భరోసా అనే కార్యక్రమాన్ని ఈరోజు కూడా పేరు రైతు బాంధవులు అని చెప్పేసి అలాగే అనేక పేర్లు మార్చడం జరిగింది. కానీ ఏ హామీలు కూడా అమలు పరచలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్పాడు, మనకు నిజంగా కూడా ప్రతిపక్ష పాత్ర పోషించమని చెప్పి మన పార్టీకి వారందరూ కూడా ఇవ్వడం జరిగింది, ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. మనకు వచ్చింది నిజంగా కూడా 11 సీట్లు మాత్రమే, ఏమాత్రం కూడా మనం దాంట్లో దాచుకోవాల్సిన పని లేదు, నగ్న సత్యం ఇదంతా కూడా. కానీ 11 సీట్లున్నా కూడా 40% ఓట్లు అనేది కూడా ఈ పార్టీకి వచ్చేసాయి. కాబట్టి మనం అనేది కూడా ఒక కేవలం ప్రతిపక్ష పార్టీ అంటే ఎన్నికల సమయంలో కావాలి మాత్రమే కాదు, లేకపోతే ఎన్నికలు అయిపోయిన తర్వాత పదవులు అనుభవించడానికి మాత్రమే కాదు మన రాజకీయ పార్టీ పెట్టుకుంది. రాజకీయ పార్టీ అంటే ప్రజల కోసం పనిచేసే పార్టీ. మనం ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా లేకపోయినా అధికారంలో ఉన్నా కూడా మనం మాత్రం ప్రజల పక్షమే అని చెప్పి చాటి చెప్పిన వాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసమే ఎన్నికల్లో మనం ఓడిపోయినా కూడా ఎక్కడ కానీ భయపడలేదు. వీరందరూ కూడా చెప్పారు, అనేకమైన కేసులు పెడతాం, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కూడా తీసుకున్నాం, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కాదు రెడ్ బుక్ రాజ్యాంగం తీసుకొని వచ్చేసి మన నాయకుల్ని ఎంతో మందిని కూడా జైళ్ళ పాలు కూడా చేయడం జరిగింది. మన నాయకుల్ని ఇప్పుడు జైల్లో పెడుతున్నారు, ఇంకా కూడా తప్పుడు కేసులు పెడుతున్నారు, ఇంకా కూడా పెట్టబోతున్నామని చెప్తున్నారు. మన కార్యకర్త కూడా వార్డులో కానీ గ్రామంలో కానీ పార్టీ పేరు చెప్పినా పార్టీ కార్యక్రమం చేసుకున్నా ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నా అడిగినా కూడా వారిపైన కూడా తప్పుడు కేసులు పెట్టి కూడా లోపలికి కూడా వేస్తున్నారు. ఇవన్నీ కూడా ఆలోచన చేసే ఈ రోజు మనం అనేది కూడా మనం ఊరికే మాత్రం ఉండకూడదు. ప్రజల పక్షం వహించి మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల కోసం మనం గొంతు విప్పుదాం, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. ఈ ప్రభుత్వం అనేది కూడా అధికారంలోకి రాక మునుపు ఈ సూపర్ 7 ఇచ్చిన హామీలను కూడా అమలు పరచలేకపోయింది. ఈ సంవత్సరంలో ప్రజలు ఎంతో కూడా నష్టపోయారు. ఇంకా భవిష్యత్తు కూడా నష్టపోకూడదు. ప్రజలు కూడా, మన వారు కూడా, ప్రజలు కూడా బాగుపడాలి. అందుకోసమే ఆ హామీలను కూడా అమలు పరిచేటట్లు కావాలంటే ఈ ప్రభుత్వం కూడా మెడలు వంచి ఈరోజు అమలు పరిచేట చేస్తాం బాధ్యతని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. అంతేకాదు, ఈ సంవత్సరంలో కూడా అందరూ కూడా అనుకున్నట్లుగానే ఈ 5 సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం అనేకంగా కూడా సంక్షేమ కార్యక్రమం చేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమం అనేది కూడా అందించేదే కాకుండా, సంక్షేమానికి పెద్దపీట వేసేదే కాకుండా అభివృద్ధిని కూడా తీసుకొని పోయి సంస్కరణలు అభివృద్ధి బాటలో కూడా తీసుకొని పోయాం. అయినా కూడా ఓడిపోయాం. ఓడిపోయేదానికి కారణాలు కూడా ఈ రోజు మనమంతా కూడా ఓడిపోయినామని చెప్పేసి ఏదో ప్రజలు మనకి వేయలేదని చెప్పేది కాదు. ఎందుకు ఓడిపోయాం? ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఎక్కడ పొరపాటు జరిగింది? పార్టీ పరంగా ఏం పొరపాటు జరిగింది? నాయకులుగా లేకుంటే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా ఎక్కడ పొరపాటు జరిగింది? అవన్నీ కూడా బేరీజు వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా. భవిష్యత్తులో ఆ తప్పులు తెలుసుకున్నాం, ఎక్కడ మనకు ద్రోహం చేశారు మనలో ఉండి కూడా అవి కూడా ఒక దిక్కు గుర్తిస్తూనే వారిని కూడా వారికి కూడా ఒక కన్ను పెడుతూనే ఈరోజు పార్టీ ముందుకు పోవాలి, ఆ తప్పులు చేయకూడదు మనకు. అందుకోసమే గతంలో మాదిరి పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పింది, ఇది నా మాటలు కాదు, అయినా కూడా ఒకతూరి మీకు అన్నీ తెలిసినా కూడా ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఈరోజు భవిష్యత్తులో గతంలో వాలంటీర్లు వీళ్ళు అనేది కాదు, ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకు, పార్టీకి ప్రజలకు వారధులు పార్టీ కార్యకర్తలు అని చెప్పి నిర్విఘ్నంగా కూడా మన నాయకుడు జగన్మోహన్ గారు ప్రకటించిన విషయాన్ని మరొక మారు కూడా జ్ఞప్తి చేస్తున్నాను. దానితో పాటునే ఈరోజు ఎప్పుడూ లేని విధంగా కూడా పార్టీ ఆర్గనైజేషన్, ఎందుకంటే ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ప్రత్యేకమైన పరిస్థితుల్లో 2011లో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ పార్టీ అనేది కూడా ఆవిర్భవించింది. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మనం అనేకమైన పోరాటాలు చేస్తూనే అధికారంలోకి వచ్చినా కూడా పార్టీ అనేది కూడా క్షేత్రస్థాయి నుంచి కూడా ఒక నిర్మాణ దశలో కూడా పార్టీ కూడా ఈరోజు కూడా ఒక పటిష్టంగా ఏర్పడాలని చెప్పేసి ఈరోజు ఎప్పుడూ లేని విధంగా కూడా అనేకంగా కూడా రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా పార్టీని పటిష్టం చేసుకోవాలని చెప్పేసి అందరికీ కూడా ఈరోజు కూడా కార్యవర్గాన్ని రూపొందించిన విషయం కూడా మీ అందరికీ చెప్తున్నాను. దాంట్లో భాగంగానే మన అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ఎంతోమంది కూడా పదవులు వచ్చేసాయి, జిల్లా స్థాయిలో పదవులు వచ్చేసాయి, నియోజకవర్గ స్థాయిలో పదవులు వచ్చేసాయి. మనకు మండలంలో లేవు కానీ మండలంలో ఉండే వరకు మండలంలో వచ్చేసాయి. భవిష్యత్తులో కూడా వార్డు లేకుంటే డివిజన్లో లేకుంటే గ్రామాల్లో కూడా పటిష్టపరిచేసే బాధ్యత కూడా ఉంది. వారందరికీ కూడా ప్రత్యేకంగా కూడా వారిని అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా వారిని కూడా అభినందిస్తూనే ఈరోజు మనమందరూ కూడా, ఎందుకంటే నూతనంగా ఉండేవారు కావచ్చు, కార్యకర్తలు కాదు, అందరూ కూడా కలిసి ఒక ఐకమత్యంతో ఒక చిత్తశుద్ధితో ఈరోజు ఏదైతే కార్యక్రమం అనేది చేశామో ఇది చాలా కూడా పెద్ద కార్యక్రమం కూడా, ఆషామాషి కార్యక్రమం కాదు. మనమందరూ కూడా చిత్తశుద్ధితో కూడా దీన్ని మనం చేయాల్సిన అవసరం కూడా ఉంది రికాలింగ్. ఎందుకంటే ఈనాడు 7 హామీలు ఇచ్చేసింది. 7 హామీల్లో ఇంతవరకు కూడా అమలు పరచలేదు. మొన్ననే గట్టిగా కూడా మన ఏదైనా కానీ ఈ పొద్దు అమ్మఒడి అంటే తల్లికి వందనం వచ్చిందంటే అది ఈ ప్రభుత్వం అనేది కూడా మాట చెప్పిందని మాత్రం ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం వల్లే ఈ రోజుకు తల్లికి వందనం అది కూడా ఇంకా కూడా పూర్తిగా ఇవ్వలేదు, పూర్తి దశలో ఇవ్వలేదు. అది వచ్చిందంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇవే కాదు, ఈరోజు రైతులకు కావచ్చు, అలాగే నిరుద్యోగులకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల కూడా 3,000 3,000 అంటే సంవత్సరానికి 36,000. ఇప్పటికే ఓ సంవత్సరం పూర్తి అయింది కాబట్టి 36,000 ఈ రోజు నిరుద్యోగులకంతా కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా బాకీ ఉంది ప్రజలకు కూడా. దాన్ని కూడా మెడలు వంచి ఈ ప్రజలకు నిరుద్యోగులకు ఇప్పించాల్సిన బాధ్యత ఈ రోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. అలాగే నా అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా 18 సంవత్సరాలు నిలబడిన చెల్లెమ్మలకి అందరికీ, లేదంటే నా బిడ్డ లాంటి వరకు వాళ్ళందరికీ 18 సంవత్సరాలు ఆర్థిక 1500 1500 నెల నెలా ఇస్తామని చెప్పడం జరిగింది. 13 మాసాలు అయిపోయింది, ఒక్క రూపాయి దాన్ని ఊసేయలేదు ఈ ప్రభుత్వం. అలాగే ఈరోజు 50 సంవత్సరాలు అంటే 60 సంవత్సరాల నుంచి పెన్షన్ వస్తా అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 45 సంవత్సరాలు నిన్న ప్రతి మహిళకు కూడా, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకి ప్రతి సంవత్సరం 18,750 18 లక్షల మందికి ఈ రాష్ట్రంలో కూడా ఆ రోజు ఇస్తూ ఉంటే దాన్ని ఎగరగొట్టి నేను 50 సంవత్సరాలకే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు అంటే దాదాపుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు దాదాపుగా ఈ రాష్ట్రంలో 15-16 లక్షల మంది ఉన్నారు అర్హత ఉండేవారు. వారందరికీ కూడా నెల నెల 4,000 పెన్షన్లు ఇస్తామన్నాడు. 13 నెలలైంది, ఒక్క రూపాయి కానీ ఇవ్వలేదు, ఒక పైసా ఇవ్వలేదు, దాని గురించి కూడా మాట్లాడలేదు. రైతన్నలకు 20,000 ఇస్తామన్నాడు, రైతుల గురించి మాత్రం ఇవ్వలేదు. వారు నష్టపోతున్నా కూడా వారి గురించి కూడా మాట్లాడలేదు. అలాగే ఇప్పుడే ఎవరో చెప్పారు ఫ్రీ బస్సు మహిళలకు అన్నారు, దాని గురించి లేదు. అలాగే మీ ఇంటి కుటుంబానికి వచ్చేసి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నారు. 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అంటే దాదాపుగా 2,600 2,700 అవుతుంది ప్రతి కుటుంబానికి ఇవ్వాలి. కానీ ఈరోజు దాదాపుగా కోటి కోటి 20 లక్షల కుటుంబాల్లో దాదాపుగా 80-90 లక్షల కుటుంబాలు అర్హత ఉన్నాయి, కానీ ఎవరికి ఇవ్వలేదు. ఒకటో లేకపోతే కొద్దిమంది మాత్రమే రెండో సిలిండర్లు మాత్రం ఇవ్వడం జరిగింది ఈ 13 నెలల్లో, కానీ ఎక్కడ కానీ ఇవ్వలేకపోయింది. ఇలాగ ఈ సూపర్ 7 అన్నీ కూడా ఎగరగొట్టడం జరిగింది. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షం వహించి ఈరోజు ప్రజల దగ్గరికి పోయి ప్రజల మద్దతు కూడా తీసుకొని ప్రజలందరికీ కూడా సమీకరణ కూడా పెట్టిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా మనవి చేస్తున్నాం.
ఈ సంవత్సర కాలంలో ఏం జరుగుతూ ఉంది అనేసినటువంటిది మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఇదే సందర్భంలో ఈ సంవత్సర కాలంలో మనందరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు యొక్క తీరు పైన, కూటమి ప్రభుత్వం చేసినటువంటి మోసాల పైన అనేక కార్యక్రమాల ద్వారా ప్రజల పక్షాన ప్రజల గొంతుకుగా గట్టిగా నిలబడటం జరిగింది. మరి ఇటువంటి సందర్భంలో ఒక అడుగు ముందుకు వేసి ప్రతి ఇంటికి కూడా వెళ్ళేటటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది భవిష్యత్తులో, ఇప్పుడు త్వరలో. మరి ఈ కార్యక్రమంలో మనమందరం కూడా కలిసి చేయి చేయి కలిపి ప్రతి ఇంటికి వెళ్దాం. చంద్రబాబు నాయుడు కేవలం ఈ సంవత్సర కాలంలో మాత్రమే ప్రజలను మోసం చేయలేదు, దాదాపు 40 సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మనమందరం ప్రజలతో కలిసి మనమందరం చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉందనేసి ఈ సందర్భం తెలియజేస్తూ, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఈ నియోజకవర్గంలో 2019 నుంచి 2024 వరకు కూడా శాసనసభ్యులుగా అనంత వెంకటరామిరెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి అనంతపురం నియోజకవర్గాన్ని ఒక సుందరమైనటువంటి అనంతపురం నియోజకవర్గంగా తీర్చిదిద్దినటువంటి ఘనత, దాని వెనకాల ఆయన పడ్డ శ్రమ, ఆయన పడ్డ కష్టం అందరికన్నా ఒక వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా మనకు మాత్రమే ఎక్కువ తెలుస్తుంది అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకే ఆయన పడినటువంటి ఏదైతే శ్రమ ఉందో కేవలం అభివృద్ధే కాదు, ప్రజలకు అండగా ఉన్నటువంటి విధానం, ప్రజలను హక్కున చేర్చుకున్నటువంటి విధానం, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అన్ని వర్గాల వాళ్ళు ప్రశాంతతగా జీవించేటటువంటి అవకాశం కల్పించినటువంటి గొప్ప వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకే ప్రతి ఇంటికి వెళ్దాం, ప్రతి గడపకి వెళ్దాం, చేసినటువంటి అభివృద్ధి చెప్తాం, చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాలు చెప్తాం, ఇప్పుడు జరుగుతున్నటువంటి కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా ప్రజలకు వివరిద్దామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ చివరగా ఒక వాక్యం అయితే చెప్తా ఉన్నా. మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక ఖురాన్గా, ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా భావించి ఇచ్చినటువంటి ప్రతి మాటను, ప్రతి హామీని కూడా ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత కష్టం వచ్చినా కూడా నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎక్కడ లేకపోతే ప్రతి నిమిషం, ప్రతి ఎన్నికల ముందర అబద్ధపు హామీలతో తన కోసం, తన స్వార్థం కోసం, తన స్వలాభం కోసం, తన రాజకీయం కోసం, తన ఉనికి కోసం ప్రజలను నట్టేట ముంచేటటువంటి చంద్రబాబు నాయుడు నాయకత్వం ఎక్కడ అనేసి ఈ సందర్భంగా ఆలోచిస్తూ జరగబోయేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా చెయ్యి చెయ్యి కలిపి అందరం వెళ్దాం, సక్సెస్ చేద్దామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
కూటమి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు పూర్తిగా వస్తుంది. ఈ 13 నెలల్లో కూడా ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి పార్టీలు అన్నీ కలిసి ఎన్నికల మేనిఫెస్టో సూపర్ 6 సూపర్ 7 అనే మేనిఫెస్టోను కూడా చేసి, అంటే ఒక 7 హామీలు ఇచ్చేసి హామీలు అనేది కూడా అమలు పరుస్తామని చెప్పి కేవలం మాటలకే పరిమితం కాకుండా ఆ మేనిఫెస్టోలో ప్రతి కుటుంబానికి కూడా ఒక బాండు రూపంలో చంద్రబాబు నాయుడు గారే స్వయంగా సంతకం పెట్టి ప్రతి ఇంటికి కూడా ఆ బాండ్ల రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ సూపర్ 7 చేస్తా అని చెప్పేసి ఆ సూపర్ 7 వల్ల ఆ కుటుంబాలు ఎంత లబ్ధి చేకూరుతాయని చెప్పి లెక్క వేసి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఆ బాండ్లకు అనేది కూడా ఈ ప్రభుత్వంలో విలువ లేకుండా పోయింది. దాన్ని మతికి చేస్తూ ఆ బాండ్ల ప్రకారం ఒక్కొక్క కుటుంబానికి ఈ సూపర్ 7 వలన ఎంత లబ్ధి చేకూర్చి ఉండాలి ఈ ఒక్క సంవత్సరం పూర్తి 12 నెలలు, తర్వాత భవిష్యత్తులో ఎంత లబ్ధి చేకూర్చాలని చెప్పి మతికి చేసే కార్యక్రమాన్నే ఈరోజు Chandrababu recalling the Chandrababu Naidu's manifesto కార్యక్రమం ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మేమంతా కూడా చేపట్టబోతున్నాం కూడా. ఇంతేకాదు, ఈరోజు అమ్మఒడి అనేది కూడా ఉంది సూపర్ 7లో ఒకటి. ఆ రోజు అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాన్ని పేరు మార్చడం మాత్రం జరిగింది, తల్లికి వందనం అని చెప్పి 15,000 ఇస్తామన్నాడు. లేదు, ఒక సంవత్సరం అంతా కూడా పూర్తిగా కూడా ఎగరగొట్టాడు. కానీ ఈరోజు అమ్మఒడి మాత్రం అది కూడా అర్హత 85 లక్షల మందికి ఈ రాష్ట్రంలో ఉంటే కేవలం 65 లక్షలకి ఇస్తానని చెప్పాడు. కానీ 65 లక్షలకు కూడా ఇవ్వలేదు. ఇప్పటికి కూడా ఇంకా కూడా 20 లక్షల మందికి ఇంకా కూడా ఎవరు అనేది కూడా ఎంక్వైరీ రూపంలో ఉన్నాయి తప్ప ఏమి ఇవ్వలేదు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రెజర్ వలన, ఒత్తిడి వలన అది కూడా ఇవ్వడం కూడా జరిగింది. అంతేకాదు, ఈరోజు కూడా ఆ రోజు అనేక కూడా నాడు నేడు కింద కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలతో పాటు బడులను బాగా చేయాలని చెప్పేసి జిల్లా పరిషత్ కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే బడులకంతా కూడా నూతన రూపం ఇవన్నీ బోర్డులతో సహా స్కూలు ఇవన్నీ చేస్తే ఈరోజు అటువంటి బడుల్లో కూడా మేము డెవలప్ చేస్తే ఆ బడుల్లోనే కూర్చొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు అనేది కూడా ఏమి కానీ డెవలప్ చేయలేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నంటే అది చంద్రబాబు నాయుడుకి మాత్రమే అది మాత్రం తగ్గుతుంది. కానీ వేరే వాళ్ళు ఎవరు అంత నిస్సిగ్గుగా అబద్ధాలు అని మాత్రం చెప్పలేరు. ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నిన్న పుట్టపర్తిలో జెడ్పీ స్కూల్లో కూర్చున్నాడో ఆ జెడ్పీ స్కూలు కూడా ఆనాడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు డెవలప్ చేసి ఆ కుర్చీలు కూడా ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే ప్రభుత్వం అనేది కూడా మరిచిపోయి ఈరోజు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఈరోజు అమ్మఒడి చెప్తున్నాడు. ఈరోజు తల్లికి వందనం అనేది ఇది it is a brain child of Lokesh అంటున్నాడు. ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నాడో. నువ్వు 75 సంవత్సరాలు అని చెప్పినావు, నువ్వు నీకు తగునా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇదేనా నీ రాజకీయ జీవితం? అది నిజంగా కూడా అమ్మ ఒడి పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కార్యక్రమం తీసుకొని రావడం జరిగింది. పేరు మార్చినంత మాత్రాన ఆ కార్యక్రమం మీరా దానికి లిఖించింది? ఇది కాదు, ఇవన్నీ లేవు. ఈ కార్యక్రమాన్ని కూడా మేము చెప్పుకొని ఈ రోజంతా కూడా పోతాం. డెవలప్మెంట్ పైన చెప్తున్నాం. రాయలసీమను ఎలా కూడా ఈరోజు కూడా ఎట్లా కూడా డెవలప్ చేస్తామని చెప్పేసి ఈరోజు ఎలా మోసం చేశాడు ఈ విషయాన్ని కూడా మేము ప్రజలు చెప్పడానికి కూడా మేమందరూ కూడా ప్రతి కార్యకర్త కూడా ప్రతి ఇంటికి కూడా మేము తీసుకొని పోతున్నాం. ఈ కార్యక్రమంలో అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ప్రజలు ఎలా మోసపోయినారు, ఎంత ఆ కుటుంబం మోసపోయింది, ఈ 7 కార్యక్రమాలు వస్తే ఆ కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరి ఉండేది ఇప్పటికే, కాబట్టి ఇది భవిష్యత్తు కూడా ఇవ్వకపోతే ఎంత నష్టపోతున్నారని చెప్పి వారందరినీ కూడా చైతన్యపరిచి ఈ ప్రభుత్వం మెడలు వంచి ఏదైతే తల్లికి వందనం ఎలా అయితే ఇప్పించామో మిగతా కార్యక్రమం, మిగతా 6 కార్యక్రమాలు కూడా ఇప్పించే కార్యక్రమమే ఈరోజు జగన్మోహన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చేపట్టబోతోంది. ఇప్పుడు అనంతపురం అర్బన్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పటికే అయిపోయింది. ఇప్పటికే జిల్లాలో నియోజకవర్గ మీటింగులు అన్నీ కూడా రాయదుర్గం అయిపోతే పూర్తిగా కూడా అయిపోయినట్లే. దీని తర్వాత మండలాల్లో పెట్టుకొని ఈ నెల 20 తేదీ నుంచి కూడా ప్రతి గ్రామానికి, పట్టణంలో ప్రతి వార్డుకు మేమంతా కూడా ప్రతి ఇంటికి కూడా పోయి ఈ కార్యక్రమం దాదాపు కూడా 20 తేదీ నుంచి 12-13 రోజులు కూడా చేపట్టబోతున్నాం. ఎంతో
చంద్రబాబు మేనిఫెస్టో రీకాల్ అనే కార్యక్రమంలో భాగంగా QR code release చేయడం కార్యక్రమం ఈరోజు అనంతపూర్ కాన్స్టిట్యున్సీలో పెట్టడం జరిగింది. ఈ యాప్ ద్వారా గతంలో చంద్రబాబు గారు ఇచ్చిన మేనిఫెస్టో హామీలు, అదేవిధంగా వారు స్వయంగా వారి చేవరాలతో ప్రతి ఇంటికి వారి కార్యకర్తల ద్వారా పంచిన బాండు పత్రాలు ప్రతి ఒక్క ఇంటికి ఆయన పథకాల ద్వారా వచ్చే లబ్ధిని అందులో మెన్షన్ చేస్తూ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఈ పథకాలన్నీ మీకు వర్తిస్తాయి. వచ్చిన గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరం నుంచి మీకు అందరికీ అందజేస్తామని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఈరోజు ఒక్క పథకం కూడా సూపర్ 6 కానీ సూపర్ 7 కానీ మీరు ఇచ్చిన 143 హామీలలో ఏ ఒక్క పథకం కూడా చేయకుండా అతి చిన్న పథకమైన గ్యాస్ పథకం కూడా 3 విడతలుగా ఇవ్వాల్సిన 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరగలేదు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు చేసిన పోరాటంలో భాగంగా మీరు ఈ సంవత్సరం తల్లి దీవెన ఇవ్వడం జరిగింది. అది కూడా పూర్తిగా ఇవ్వలేదు, అందరికీ శాచురేషన్ అయితే ఇవ్వలేదు మీరు చెప్పిన మాట ప్రకారం. ఇది కాక ప్రతిసారి ప్రజలను హామీలతో ఇచ్చి ఆశలు రేపొందించి వారికి ఒక్కసారి కూడా ఒక్క పథకం కూడా పూర్తిగా అందివ్వని మీ నిర్వాకాన్ని ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వారా ప్రజల పక్షాన్ని నిలపాల్సిన బాధ్యతగా ప్రతి ఒక్కరికి చేసిన మోసాన్ని తెలియజేసేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు అభివృద్ధి అని చెప్పంటున్నారు, మీరు పోలవరం అంటున్నారు. గతంలో మీరు 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు సోమవారం పోలవరం చెప్పడం జరిగింది. అదే పనిగా సోమవారం పోలవరం పెట్టి ప్రతిరోజు సోమవారం పోలవరం చెబుతూ ఇక్కడి నుంచి బస్సులో అందరినీ పిలుచుకొని ప్రతి కాన్స్టిట్యున్సీ బస్సులో పిలుచుకొని చూపించడం జరిగింది. ఆ రోజు మీరు శాసన మండలి సాక్షిగా అక్కడ అడిగిన ప్రశ్నకు సమాధానంగా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ కదా, మీరెందుకు దీని కార్యక్రమాన్ని నిర్వహణ చేపడుతున్నారని అడిగినప్పుడు ఆ రోజు మీరు చెప్పారు, ఒకసారి రికార్డు తిరగజేసుకుని చూడండి, 2019 సంవత్సరం లోపల నేను పోలవరం కంప్లీట్ చేస్తానని చెప్పడం జరిగింది. మరి కంప్లీట్ చేయకపోగా ఆ అభియోగాన్ని ఈ పార్టీ మీద, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి మీద చెప్తూ కాఫర్ డ్యామ్ నిర్మాణంలో సరిగ్గా లేదని చెప్పడం, అటువంటి తప్పుడు ప్రచారాల పైన ప్రజలను చైతన్యవంతం చేస్తూ ప్రజలను ఇటువంటి మోసాలకు మరొక్కసారి మోసపోకుండా ఎందుకు చెప్తున్నామయ్యా అంటే, ఈరోజు మీరు చెప్పిన మోసాల పథకాల వల్ల ఒక సంవత్సరం కాలం పాటు మానవ వనరులన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయి. చదువు లేదు చాలామందికి, అదేవిధంగా కుటుంబ చేతి వృత్తులకు ఇచ్చిన సహాయం లేదు, ఆటోలకు ఇచ్చే సహాయం లేదు. ఈ విధంగా ఒక సంవత్సరం కాలం పాటు తిరోగమనం చెందిన రాష్ట్ర ఆర్థిక స్థితిని మీకు తెలియజేస్తూ ప్రజలకు చైతన్యం చేసి ప్రజల సంక్షేమాన్ని, రాష్ట్ర అభివృద్ధిని నువ్వు చేపట్టే కార్యక్రమం వైపు కార్యోన్ముఖంగా చేపించేందుకు మేమందరం కూడా మిమ్మల్ని అందరినీ కూడా ప్రజల చైతన్యానికి అడుగుతామని చెప్పి మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనవి చేసుకుంటున్నాం.